ఆది నుంచి అంతవరకు అన్నిటినీ దేవుడు ముందే పక్కా ప్లాన్గా సిద్ధపరచుకొని రెడీ చేశాడు. ఆయా ఘట్టాల్లో ఆయా సందర్భాల్లో అన్ని అందుబాటులోకి వచ్చేటట్టు దేవుడు చేశాడు. ఇప్పుడు మన జీవితానికి సంబంధించి శరీర సంబంధమైన వాటికి, ఆత్మ సంబంధమైన వాటికి కావలసిన వనరులు కూడా, కావలసిన విషయాలు కూడా అన్నీ మనకు ముందే సిద్ధపరచబడ్డాయి అన్నది లేఖన సత్యం. ఒకటైనా కాక మునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయను అన్నాడు 139వ కీర్తనలో. 56వ కీర్తనలో నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచి ఉన్నావు, అవి నీ కవిలలో కనబడును కదా అన్నాడు. అంటే ఒక మానవుడు ఎక్కడెక్కడ సంచరిస్తాడో, ఎన్ని రకాల సంచారాలు చేస్తాడో, ఏ విధంగా తన జీవిత సంచారం ఉంటుందో ఆ విషయాన్ని కూడా దేవుడు లెక్క వేసుకుంటాడు. అంతేకాదు, నా తల వెంట్రుకలన్నీ కూడా నువ్వు లెక్కించున్నావని భక్తుడు మాట్లాడాడు. అలాగే ప్రభు కూడా చెప్పాడు, భయపడకూడి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని. అంటే మన విషయంలో దేవుడు ఎంత సీరియస్గా ఉన్నాడో, ఎంత పట్టింపుగా ఉన్నాడో, ఎంత తీవ్రంగా ఉన్నాడో ఈ వచనాలను బట్టి మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు. మన గురించి మనకు పట్టకపోవచ్చు, లేదా మన వారికి పట్టకపోవచ్చు, కానీ మనల్ని నిర్మించినటువంటి నిర్మాణకుడికి మాత్రం మన గురించి చాలా పట్టింపు ఉంది, చాలా చింత ఉంది. చింత అంటే బాధ్యత ఉంది. దీనికి లేఖన సాక్ష్యం కూడా, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేసి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి అన్నాడు. మీరు దేన్ని గూర్చి చింతపడకుడి, కానీ మీ విన్నపాలన్నీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించినటువంటి దేవుని సమాధానం మీ హృదయ తలంపులకు కావలిగా ఉంటుందన్నాడు. ఇవన్నీ లేఖనాలే. మత్తయి సువార్త 6లో అంటాడు, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలడు? చింతపట్టం అనవసరం. ఏదన్నా ఉంటే నాకు అప్పచెప్పు, నువ్వు ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, ఎందుకంటే నీ విషయంలో నేను బాధ్యత కలిగి ఉన్నానని పదే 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 పలుమార్లు దేవుడు తన గ్రంథంలో రాయించి పెట్టాడు. టోటల్గా దేవుడు ఏం కోరుకుంటున్నాడు అంటే మనం భయము లేకుండా ధైర్యముగా ఉండాలి, దేని గురించి కూడా భయపడకూడదు, ప్రశాంతంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, నిబ్బరంగా ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. అంతేకాదు, దిగులు విచారాలు అనేవి లేకుండా ఆయన యందు మనం సంతోషిస్తూ ఆయనలో ఆనందిస్తూ విశ్రాంతిని అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అసలు దేవుడు ఏం కోరుతున్నాడు అన్న ప్రశ్న మనం వేసుకుంటే దానికి సమాధానం ఇదే, మనం నిబ్బరంగా ఉండాలని కోరుకుంటున్నాడు. నిబ్బరము అంటే నిర్భయము, భయము లేని స్థితి నిబ్బరము అంటే.
భయపడకూడదు, ప్రశాంతంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి అనేది మనల్ని కోరుతున్నాడు. రెండవది విశ్రాంతిని అనుభవించాలని కోరుతున్నాడు. మూడవది ఆయనలో ఆనందాన్ని వెతుక్కోవాలి, ఆయనలో ఆనందించాలి. మళ్ళా మళ్ళా చెప్పాడు ఫిలిప్పీ పత్రిక 4:4, ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి, నేను సహా ఆనందిస్తున్నాను అన్నాడు. ప్రతికూల పరిస్థితుల్లోనూ ఇరుకులు ఇబ్బందుల్లో కూడా పౌలు కలత చెందలేదు, దిగులు చెందలేదు, విచారపడలేదు. కానీ అన్ని ఘట్టాలలో అన్ని సమయాలలో ప్రభువులో ఆనందించటం అనేది నేర్చుకున్నాడు. మనల్ని కూడా దానికోసమే పిలుస్తున్నాడు. ఇప్పుడు మనం ఏమేమి కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు? మనం నిర్భయంగా ఉండాలని కోరుతున్నాడు. రెండవది దిగులు విచారాలు లేకుండా ధైర్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటున్నాడు. మూడవది విశ్రాంతిలో ఉండాలని కోరుకుంటున్నాడు. అంతేకాదు ఆయనలో మనం నిరంతరం ఆనందించాలని కోరుకుంటున్నాడు. ఆయనను బట్టి, ఆయన యందు ఆయనను మహిమపరుచుకుంటూ ఆయనలో ఆనందాన్ని వెతుక్కొని, ఆయన చెప్పినటువంటి కార్యాలలో ఆనందాన్ని వెతుక్కొని ఆ విషయాల్లో మీరు ప్రశాంతంగా ఉండండి, నీకు అంతే చాలు, ఇక మిగిలిన బాధ్యతలన్నీ నేనున్నాను కదా, నా సెలవు లేకుండా నీకేది రాదు. ఒకవేళ నీకు ఆశీర్వాదాలే కాదు నేను సిద్ధపరిచింది, కొన్ని రకాల శ్రమానుభవాలు కూడా నేను రెడీ చేసి పెట్టాను. మనకు దేవుడు అన్నీ ముందే సిద్ధపరిచాడన్న దానిలో మేలులే కాదు, మన మనసుకి కీడులాగా అనిపించేవి కూడా కొన్ని ఉన్నాయి. అంటే మనకి కీడులాగా అనిపిస్తాయి, కానీ దేవుని కోణంలో దేవుడు సిద్ధపరిచినవన్నీ కూడా 100కు 100% మన మేలుకే. దేవుడు మనకు సిద్ధపరిచిన వాటిల్లో శిక్షణలు కూడా ఉన్నాయి, శిక్ష లాగా కనబడేటువంటి శిక్షణలు కూడా ఉన్నాయి. మనకి ఏ అనుభవాన్ని చూపించి ఏ పాఠం నేర్పాలో, మనలో ఉన్న పెడద్రం పెళుసుదనం ఏ ఏ అనుభవాల్లో గుండా తీసుకెళ్ళి వాటిని దుళ్ళగొట్టాలో, వాటి నుంచి మనల్ని విడిపించాలో, ఆ పిచ్చి మనల్ని నుంచి వదిలించాలో, దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా దేవుడు రెడీ చేసుకునే ఉన్నాడు. అయ్యే అప్పుడప్పుడు మనకి మధ్యలో లైఫ్లో తగులుతూ ఉంటాయి. ఆ షాకులు తగిలినప్పుడే నిషాలు దిగి లైన్లోకి వస్తూ ఉంటాం. లేకపోతే మనంత మిడిమేలో నడమంతరం ఇంకొకటికి ఉండదు. ఒప్పుకుంటారా? దేవుని స్తోత్రం. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చి ఇంత పద్ధతికి ఎంత బుద్ధిగా కూర్చున్నారంటే మీరందరూ మామూలు పిల్లలా? ఎవరికి గుచ్చే ముళ్ళు వాళ్ళు గుచ్చాడు కాబట్టి వచ్చి కూర్చున్నారు. లేకపోతే మీరు జనాలకు ముళ్ళు గుచ్చుకుంటూ తిరుగుతారు. సో మీరు తక్కువ వాళ్ళు కాదు, నేను తక్కువ కాదు, ఆ లైవ్లో చూసేవాళ్ళు కూడా తక్కువ వాళ్ళు కాదు, అందరూ అందరే. సో మొత్తానికి ఎవరికి తగ్గదు వాళ్ళకి సెట్ చేసి ఆశీర్వాదాలే కాదు, శిక్షలా అనిపించే శిక్షణలు కూడా మనకు రెడీ చేసి సిద్ధపరిచాడు. మాస్టర్ గారు క్లాస్ రూమ్లో ఏమేమి సిద్ధపరచుకుంటాడో మీకు తెలుసు. చాక్ పీస్ రెడీ చేసుకుంటాడు, డస్టర్ రెడీ చేసుకుంటాడు, బ్లాక్ బోర్డ్ రెడీ చేసుకుంటాడు, వీటితో పాటు ఇంకొకటి కూడా దగ్గర పెట్టుకుంటాడు. గుర్తుపెట్టుకోవాలి, ఏంటిది? బెత్తం. అదొక్కటి లేకపోతే బాగుండు ఆయన మాస్టర్ గారు దేవుళ్ళలా కనపడతాడు.
దేవుడు సహా బెత్తం దగ్గర పెట్టుకొని కూర్చున్నాడు. 4 బ్లాక్ బోర్డ్, దాని మీద రాయటానికి చాక్ పీస్, అలాగే డస్టర్ తుడవడానికి. వీటన్నిటితో పాటు చెప్పిన పని చేయకపోతే, చెప్పిన లెక్క చేయకపోతే, చెప్పిన విషయాలు రాయకపోతే, చెప్పినట్టు వినకపోతే పట్టుకొని తనటానికి కావాల్సిన సరుకు కూడా. ఇంకా ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మన చేతే మనల్ని తనటానికి మెల్లెలు తెప్పిస్తాడు. అరే ఆ అడితి కాడికి పోయి మంచి సరుకు పుల్లలు నాలుగు తీసుకురాయా, మనల్నే పంపిస్తాడు. మా మాస్టర్ అంతే, మా టీచర్ అంతే, మా చేతే పుల్లలు తెప్పించేది మమ్మల్ని తనటానికి. ఇంకేం చేద్దాం, ఇక వాడు తాడు వాడే తెచ్చుకున్నట్టు ఆ పుల్ల తీసుకొస్తే ఈ దీంతో ఎన్ని తన్నులు తినాలో నేను అనుకుంటా తెచ్చేవాడిని. నేను కూడా పోయి తెచ్చా. శిక్షాదండం కూడా రెడీ చేసుకుంటాడు. అట్లా దేవుడు సిద్ధపరిచినవి మన కోసం ముందే ఉన్నాయి. అవసరమా అనవసరమా? బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుట్టును, శిక్షాదండము దాన్ని తోలివేయును అని ఉంది. స్వభావ సిద్ధంగా మనలో మూఢత్వం పుడుతుందట. ఆ మూఢత్వం ఆదాము రక్తాన్ని బట్టి మనలోకి వచ్చింది. ఆ మూఢత్వం నుంచి మనల్ని విడిపించడానికి దేవుడు శిక్షాదండాన్ని వాడక తప్పదు. కాబట్టి మనకి శిక్షల్లా కనపడేవి వాస్తవానికి శిక్షలు కాదు, శిక్షణములు, ట్రైనింగ్ అని చెప్పొచ్చు. స్తోత్రం. ఆ ట్రైనింగ్లో భాగంగా కొన్నిసార్లు మనకి నొప్పి కలిగించక తప్పదు, ఇబ్బంది కలిగించక తప్పదు. సో దేవుడు సిద్ధపరచుకున్న వాటిలో ఇవి కూడా ఉన్నాయనేది మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అన్నీ ముందే సిద్ధపరచబడ్డాయి అనే మాట లేఖనం ఇస్తున్న సాక్ష్యం. తన భక్తులకు ఎదురయ్యేటువంటి సమస్యలకు కావాల్సిన ప్రొటెక్షన్ కూడా దేవుడు ముందే సిద్ధపరచుకున్నాడు. మీరు 34వ కీర్తన 7వ వచనం చదివితే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ కావలి ఉండుటకు దూత ఉన్నాడన్న సంగతి అక్కడ రాయబడి ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. 34:7 స్పష్టంగా ఉంది. 91వ కీర్తన 11వ వచనం కూడా మీరు చూస్తే, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయనను తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని అక్కడ రాస్తుంది. సో ఇక్కడ మనకి భద్రత, ఇశ్రాయేలు జనాంగం ప్రయాణం చేస్తుంటే వాళ్ళ వెంట ఒక రాయి కూడా నడిచిందట, ఒక బండ కూడా వాళ్ళని ఫాలో అయిందట. ఆ బండ పేరు హోరేబులోని బండ. ఎందుకు అంటే వాళ్లకు దాహం వేసిన ప్రతిసారి ఆ బండలో నుండి నీళ్ళు వచ్చాయి, ఒక నదిలాగా ప్రవహించేది. వాళ్ళు, వాళ్ళ పశువులు, వాళ్ళ పిల్లలు తాగి బ్రతికేవాళ్ళు. హోరేబులోని బండ.
ఇది పాటల్లో ఉంది కదా, నీవు నాకుండగా నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. ఇశ్రాయేలును వెంబడించిందంట ఈ బండ. చూడు అసలు ఎట్టా రెడీ చేశాడో చూడు. అసలు పగటి వేళ ఎండ దెబ్బ తగలకుండా మేఘస్తంభమే వాళ్ళ వరకు నేడుండేదట. ఎన్ని లక్షల మంది ఉన్నారో వాళ్ళ వరకు నేడుండేదట. రాత్రి వేళ వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా, వెన్నెల దెబ్బ తగలకుండా, వాళ్ళకి అంధకారం తగలకుండా ఆయనే అగ్నిస్తంభమై అంధకారంలో ఎక్కడ పోయి పడతారో తెలియదు కదా, వెలుగునిచ్చేవాడట. లోకం మొత్తానికి చీకటి, ఇశ్రాయేలుకు మాత్రం రాత్రి కూడా వెలుగే. లోకం మొత్తానికి ఎండ, ఇశ్రాయేలుకు మాత్రం ఎండలో కూడా నీడే. మళ్ళీ పందిళ్ళు లేవు, పాకాలు లేవు, షెడ్డులు లేవు, టెంటులు లేవు. ఆ విధంగా తన బిడ్డలందరికీ కావాల్సిన విషయాలన్నిటినీ ముందు ముందే ముందు ముందే దేవుడు రెడీ చేసి పెట్టుకుంటాడు అనేది మనకి పుట్టుక నుంచి తెలిసిన విషయమే. దేవుణ్ణి ఎరిగిన ఇప్పటి విషయంలోనే కాదు, దేవుణ్ణి ఎరగని అప్పటి దినాల్లో కూడా మనల్ని సృష్టించిన సృష్టికర్త తానే గనుక తల్లి కడుపులో నుంచి మనం బయటికి రాకమునుపే బయటికి వస్తే మన చిన్న పొట్టకి ఆకలైద్దని తండ్రి ముందే ఎరిగి మన అమ్మ నుండే మనకి పాల ఉత్పత్తి పెట్టి మన కడుపు నింపడానికి ముందే రెడీ చేసి పెట్టాడు. ఈ మాటల్ని బట్టి మీకు కొంత ఊరట కలిగిద్దని ఈ మాట మళ్ళీ మళ్ళీ చెప్తా ఉంటాను నేను. ఎందుకంటే గడిచిపోతున్న కాలాన్ని బట్టి కొంతమందికి చాలా కృంగుబాటు, వేదన కలిగిద్ది. ఇంతవరకు నా జీవితంలో ఏ మలుపు లేదు, ఏ పరిస్థితి లేదు, నేను ఎదురు చూస్తున్నవేవి జరగలేదని నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయి కృంగిపోయి, దేవుడు నిబ్బరం కలిగి ధైర్యంగా నుండి విశ్రాంతిలో ఉండు, నా యందు ఆనందించన్న మాటల్ని పక్కన పెట్టి సాతానుకు చోటిచ్చి సంతోషించాల్సినటువంటి హృదయాలు దుఃఖంలో వెళ్ళదీస్తూ ఉంటారు కనుక అలాంటి పరిస్థితుల్లోంచి మిమ్మల్ని బయటికి తీసుకుని రావాలనే ఈ మాట మీకు తరచుగా చెప్తూ ఉంటాను. ఇది వాక్య సత్యం కాబట్టి చెప్తున్నాను. ఇకపోతే ఈ విషయాన్ని మనం కొంచెం పక్కన పెడితే, ఎన్నో వాగ్దానాలు, శరీరానికి కావలసిన అవసరతల విషయంలో వాగ్దానాలు ఉన్నాయి, ఆత్మీయ జీవితానికి కావాల్సిన అవసరతల విషయంలో కూడా వాగ్దానాలు ఉన్నాయి. సిద్ధపరిచాడు, అంతేకాదు ఇచ్చాను అని కూడా చెప్పాడు. సిద్ధపరచడమే కాదు, ఇదిగో నీకు ఇచ్చానని కూడా ఆయన మాట్లాడాడు వాగ్దానాల్లో. ఉదాహరణకి ఇశ్రాయేలు జనాంగానికి కనాను దేశాన్ని ఎప్పుడు వాగ్దానం చేశాడు దేవుడు?
అబ్రహామును పిలిచినప్పుడే, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు, ఆ దేశమును నిశ్చయముగా నీకును నీ సంతానానికి నేను ఇస్తాను, నీ సంతానం వాళ్ళు దాన్ని స్వతంత్రించుకుంటారు, నీ బిడ్డలు అక్కడ ఆశీర్వదించబడతారు, నిన్ను కూడా నేను ఆశీర్వాద కారణంగా చేస్తాను, నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను, నిన్ను అలా చేస్తాను ఇలా చేస్తానని ఆనాడు ఆదికాండం 12వ అధ్యాయంలో అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు కనాను దేశాన్ని గురించిన వాగ్దానం అబ్రహాముకు చేస్తాడు. తర్వాత యోసేపు ఐగుప్తు దేశానికి అమ్మబడ్డ తర్వాత ఈ అబ్రహాము మనుమడైనటువంటి యాకోబు అతని సంతతి మొత్తం కూడా యోసేపును బట్టి ఐగుప్తుకు షిఫ్ట్ అవుతారు. కనాను దేశం నుండి ఐగుప్తుకు షిఫ్ట్ అవుతారు. ఎందుకంటే కనానులో కరువు వచ్చింది, బ్రతకడం కష్టంగా ఉంటుంది. ఆ కారణం చేత ఐగుప్తుకు వెళ్తారు. ఐగుప్తులో బాగుంటుంది పరిస్థితి. యోసేపు ఉన్నంత వరకు వాళ్ళ పరిస్థితి అక్కడ బాగుంటుంది. యోసేపు వెళ్ళిపోయిన తర్వాత యోసేపుని ఎరగనటువంటి కొత్త రాజు, కొత్త ఫరో వచ్చి ఇశ్రాయేలుని శ్రమ పెట్టడం మొదలు పెడతాడు. దాదాపు ఇశ్రాయేలు ఐగుప్తులో 400 సంవత్సరాలకు పైచిలుకు శ్రమను పొందుతారు, బానిస బతుకు బతుకుతారు. ఆ తర్వాత దేవుడు మోషేని లేపి, మోషేని పంపించి, నువ్వు ఆ ప్రజల్ని తీసుకొని నా సేవకుడు నా స్నేహితుడైన అబ్రహాము సంతతి నేను వాగ్దానం చేసినటువంటి దేశాన్ని స్వతంత్రించుకున్నట్లు వారిని కనాను ప్రాంతానికి నువ్వు నడిపించాలి అని మోషేని పిలిచి లైన్లో దించుతాడు. మోషే వెళ్ళి వాళ్ళని తీసుకొని బయలుదేరుతాడు. ఇప్పుడు కనాను దేశాన్ని స్వాధీనపరుచుకునే విషయంలో వారికి వాగ్దానం ఎప్పుడు చేయబడింది? ఇశ్రాయేలు జనాంగం యొక్క మూలపితరుడైనటువంటి అబ్రహాము టైంలోనే వాగ్దానం అయిపోయింది. తర్వాత ఇస్సాకుకి, తర్వాత యాకోబుకి, తర్వాత యాకోబు సంతతి 12 గోత్రాలకి దేవుడు ఆ వాగ్దానాన్ని కంటిన్యూ చేస్తాడు. ఇదిగో మీకు ఇచ్చి ఉన్నాను మీది అది అని. ఇక్కడ మోషేని పంపినప్పుడైతే నిశ్చయముగా వాళ్ళకి దాన్ని ఇచ్చేశాను, వాళ్ళు స్వాధీనపరచుకోవాలి అన్నాడు. ఎప్పుడు ఇచ్చాడు దేవుడు? పితరుల టైంలోనే ఇచ్చాడు. కానీ ఎప్పటికీ స్వాధీనం చేసుకున్నారు వాళ్ళు? దాదాపు చాలా సంవత్సరాల కాలం పట్టింది. దేవుడు ఎప్పుడు సిద్ధపరిచాడు? ఎప్పుడో సిద్ధపరిచాడు. ఎప్పుడు ఇచ్చాడు? అబ్రహాం టైంలోనే వాగ్దానం చేశాడు. కానీ స్వాధీనపరచుకోవటం అనేది ఎప్పుడు జరిగింది? స్వతంత్రించుకోవటం ఎప్పుడు జరిగిందంటే దానికి చాలా పెక్కు సంవత్సరాల కాలమే పట్టింది, వందలాది సంవత్సరాలే పట్టింది దాన్ని స్వాధీనపరచుకొని వాళ్ళు అందులో నివసించి ఆ దేశపు ఫలాన్ని అనుభవించడానికి, స్వతంత్రించుకోవడానికి. ఇక్కడ నీకు చెప్పగోరిన విషయం ఏంటంటే, రెండు విషయాలు మనకు స్పష్టంగా అర్థం అవ్వాలి. మొట్టమొదటిది, దేవుడు మనకు కావలసిన సమస్తమును ముందే సిద్ధపరిచాడు. రెండవది, నేను వాటిని మీకు ఇచ్చేశాను అని కూడా దేవుడు మాట్లాడాడు. ఇస్తాను కాదు, ఇచ్చేశాను అని కూడా మాట్లాడాడు. నీకు ముందే సిద్ధపరచబడింది, అంతేకాదు నీకు అనుగ్రహించబడింది అని కూడా దేవుడు అంటాడు.
ఆ అనుగ్రహించబడిన దాన్ని మనం స్వతంత్రించుకునే విషయంలోనే కొంతమంది దాన్ని స్వతంత్రించుకోవటం, కొంతమంది దాన్ని స్వతంత్రించుకోకపోవటం, నష్టపోవటం అనేవి మనకు జరుగుతూ ఉన్నాయి. దేవుడు రెండు చేశాడు. ముందు సిద్ధపరిచాడు, రెండవది స్వతంత్రించుకోమని వాగ్దానం కూడా చేసేసాడు, తీసుకోండి అని. ఇక్కడ స్వతంత్రించుకునే విషయంలో లేదా స్వాధీనపరుచుకునే విషయంలోనే చాలామంది భక్తులు తేడాపడే పరిస్థితిని నేను చూశాను. నీకు దేవుని కృప ఏంటంటే అందరికీ దేవుడు అన్ని అందుబాటులోకి ఇచ్చాడు, కానీ కొందరు స్వతంత్రించుకోలేకపోయారు. దేవుడు నీకు ఇచ్చిన వాటిని నీవు స్వతంత్రించుకున్నావు సోదరా, దేవుడు నీకు ఇచ్చిన వాటిని నువ్వు స్వతంత్రించుకున్నావు అన్న మాట అన్నాడు. నాకు ఒక్కసారిగా హృదయంలో చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే తను ఆశువుగా పలికిన ఆ మాట సామాన్యమైంది కాదు, అది పరిశుద్ధాత్మ స్వరం. ఆశువుగా పలికాడు, సంభాషణలో ఒక మాటలాగా పలికిన ఆ మాటలో చాలా పెద్ద విషయం ఉంది. అది ఆయనకి తెలియచ్చు, తెలియకపోవచ్చు గాక. కానీ ఆ మాట నా చెవికి పడగానే వెంటనే నేను మౌనం అయిపోయా, ఇంకేం మాట్లాడలా. ఎందుకంటే ఆ మాటని ఆయన నోటి నుండి పలికించి, ఆ నోట నుండి ఒక మాట పలికించిన దేవుడు ఇక మిగిలిన అంశమంతా నా లోపల నుండి మాట్లాడుతున్నాడు. నేను చాలామందికి అన్నీ సిద్ధపరిచాను, స్వతంత్రించుకోమని పిలుస్తున్నాను, కానీ చాలామంది వాటిని స్వతంత్రించుకోలేకపోతున్నారు. వాటిని స్వతంత్రించుకున్నోడు ధన్యుడు. కొంతమంది దాన్ని స్వతంత్రించుకోలేకపోయారు. ఇది నా తప్పు కాదు, వారి తప్పే. ఇది దేవుడు నాతో మాట్లాడుతున్న మాట. ఎవరి తప్పు? నా తప్పు కాదు. నేను సిద్ధపరిచాను, స్వాధీనపరచుకోమని కూడా నేను అవకాశం ఇచ్చాను. మరి సిద్ధపరిచినప్పుడు, స్వాధీనపరచుకోమని పిలిచినప్పుడు స్వాధీనపరచుకోవడానికి ఇంక ఇబ్బంది ఏంది ప్రభువా అంటే, స్వతంత్రించుకోవడానికి ఇంక ఇబ్బంది ఏంది ప్రభువా, తీసేసుకోవచ్చు కదా అంటే, తీసేసుకోవచ్చు, అయితే అక్కడ కొన్ని పనులు చేయాల్సి ఉంది, అప్పుడు అవి స్వాధీనం అవుతాయి. ఎట్లా స్వతంత్రించుకుంటారు, ఎట్లా స్వాధీనపరుచుకుంటారు? ఉదాహరణకి వాగ్దత్త దేశం, పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశాన్ని ఇదిగో మీకు అనుగ్రహించాను, మీరు దాన్ని స్వాధీనపరచుకోండి అని దేవుడు చెప్పాడు. మరి నా అనుగ్రహించాను అన్నప్పుడు బాగా వినండి, వీళ్ళు వెళ్ళి అందులో ఉండిపోతే పోతుంది, కానీ వీళ్ళు వెళ్ళేసరికి అందులో ఎవరు లేని స్థితిలో అయితే లేదు, డేంజర్ మనుషులు ఉన్నారు అక్కడ. ఎలాంటి వ్యక్తులు ఉన్నారు తెలుసా? ఆనాకు వంశీకులు, అమోరీ జాతి మనుషులు. అమోరీయులు ఎత్తరలే, ఆనాకీయులు ఎత్తరలే, నెఫీలీ జాతి మనుషులండి. ఆనాకు వంశపు నెఫీలీ జాతి మనుషులు మేము చూశాం అన్నారు ఇక్కడ 10 మంది. చెడ్డ సమాచారం చెప్పిన 10 మంది. వాళ్ళు దీర్ఘదేహులైన మనుషులు, బహు ఎత్తరులు. వాళ్ళ హైట్తో ఇశ్రాయేల్ను పోల్చుకుంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు నిలబడితే వాళ్ళ ఎత్తుకి వీళ్ళ పర్సనాలిటీ ఒక మిడత సైజు. అంటే అంత దీర్ఘదేహులైన వ్యక్తులు. వాళ్ళు కట్టినటువంటి కాంపౌండ్ వాల్స్ కూడా, ఆ వాగ్దత్త భూమికి వాళ్ళు కట్టిన కాంపౌండ్ వాల్స్ కూడా చాలా పెద్దవి, ఆకాశాన్ని అంటుతున్నాయి. వాటిని బ్రద్దలు కొట్టి, వాటిని కూల్చి, ఆ మనుషుల్ని కూల్చి వీళ్ళు అందులోకి జాయిన్ అవ్వాలి. ఇక్కడ ఎబూసీయులు, అనాకీయులు, అమోరీయులు, అమాలేకీయులు, ఇంకా చెప్పాలంటే మోషే దగ్గర చెప్తాడు హిత్తీయులు, హివ్వీయులు, ఎబూసీయులు, పెరిజ్జీయులు, కనాను దేశంలో ఉన్నటువంటి రకరకాల జాతులు, వీళ్ళందరూ అక్కడ నివాసాలు ఉంటున్నారు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి దాన్ని స్వతంత్రించుకోవటం అంటే ఏంటో తెలుసా? వీళ్ళు వెళ్ళి వాళ్ళని వెళ్ళగొట్టి వాళ్ళ వశంలో ఉన్నటువంటి వీళ్ళ వాగ్దత్త భూమిని, దేవుడు వీరికి అనుగ్రహించిన భూమిని వాళ్ళని వెళ్ళగొట్టి వీళ్ళు దాన్ని స్వాధీనపరచుకోవాల్సి ఉంది. ఎందుకు వెళ్ళగొట్టాలి అంటే వారి విషయంలో దేవుడు అభ్యంతరపడ్డాడు, వారి ప్రవర్తన దేవునికి హేయంగా ఉంది, వారు దేవుని హృదయానికి గాయం కలిగించేటువంటి చర్యలు చేశారు, దేవుడు వారి యందు అసహ్యపడ్డాడు. సో వారికి దాన్ని ఇవ్వలేదు, వారిని వెళ్ళగొట్టది అబ్రహాం సంతతికి అనుగ్రహించాలని దేవుడు డిసైడ్ చేశాడు. ఎందుకు ఇలా చేశాడు అనే పిచ్చి క్వశ్చన్స్ మనం అడగకూడదు. దేవునికి ఉండే రీజన్స్ దేవునికి ఉంటాయి. ఇలా ఎందుకు, అలా ఎందుకు అని పీత బ్రెయిన్లు వేసుకొని మనం అడగకూడదు. స్తోత్రం. ఏం బ్రెయిన్లు? ఆ పీత అంతా మన బ్రెయిన్ మొత్తం కలిపి పెద్ద సైజు పీత అంతా. కానీ ఆకాశ మహాకాశాలను పట్టజాలని దేవుడు ఆయన. ఇలా ఎందుకు, అలా ఎందుకు, అట్లే ఎందుకు, ఇట్లా ఎందుకు చేశాడు అని పీతమైన ప్రశ్నలు అడగకూడదు అనేది మళ్ళీ ఒకసారి చెప్తున్నా. దేవుడు ఏదైనా చేశాడు అంటే దానిలో 100కు 100% న్యాయం, తర్కం ఉంటాయి, లాజిక్ ఉంటుంది. ఒకవేళ నీకు ఇప్పటికీ అర్థం కాకపోయినా, ఈ లైఫ్కి అర్థం కాకపోయినా, రేపు అక్కడికి పోయిన తర్వాత అయినా సరే నువ్వు అడిగే వాటికి తప్పనిసరిగా ప్రతి పాయింట్కి ఆన్సర్ చేయగలిగే వ్యక్తి ఆయన. స్తోత్రం కలుగును గాక ప్రభుకి. గట్టిగా చెప్పండి. ఒకవేళ దేవుని పనులు నీకు వెరితనంగా కనిపిస్తే దానికి కూడా దేవుని వాక్యంలో సమాధానం ఉంది. దేవుని వెరితనము కూడా మనుషుల జ్ఞానం కంటే జ్ఞానం కలది అని కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయంలోనే పౌలు భక్తుడు ఆ మాట మాట్లాడతాడు. ఒకవేళ దేవునికి పిచ్చితనం ఉందని నువ్వు అనుకుంటే ఆయన పిచ్చితనం కూడా మన జ్ఞానానికి మించిందిరా నాయనా అంటాడు. కానీ దేవుని దగ్గర వెరితనం ఉందా, పిచ్చితనం ఉందా? నో. మన పిచ్చి బుర్రలకి దేవుని పనులు కొన్నిసార్లు పిచ్చివిగా అనిపిస్తాయి. అది ఇక్కడ దేవుడు పిచ్చని కాదు, దేవుని అర్థం చేసుకోవటంలో మనం పిచ్చోళ్ళం అయ్యాం.
అంత మేధావైన సైతానే పదే పదే పిచ్చోడైపోతున్నాడు ఆయన దెబ్బకి. సైతాన్ని ఎన్నోసార్లు వెర్రోని చేశాడు, సైతాన్ని ఎన్నోసార్లు పిచ్చి వెధవం చేసి పడేశాడు దేవుడు. వాడు మహామేధావి, అలాంటోడే వెధవన్నర వెధవైపోతున్నాడు ఆయన దెబ్బకి. మనం ఎంత? కాబట్టి ఏదన్నా మనకు అర్థం కాదు. దేవుడు పిచ్చి పని చేశాడంటే దేవుడు పిచ్చోడు కాదు, ఆయన పిచ్చోడు పిచ్చి పని చేశాడు అనుకుంటున్నా నువ్వు నేను మనం పిచ్చోళ్ళం. ఆయన మేధావి, మహామేధావి, మహాజ్ఞాని, అమిత గుణ సంపన్నుడు, అమిత జ్ఞాన సంపన్నుడు ఆయన, జ్ఞాన సంపన్నుడు ఆయన.
జ్ఞాన సంపన్నుడు ఆయన.
ఆయనకు నిత్య స్తుతి కలుగునుగాక, కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక, ఎల్లప్పుడూ నా దేవునికి మహిమ చెల్లునుగాక, తగునుగాక.
ఆయనకు నిత్య స్తుతి కలుగును గాక, కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక, మహిమ చెల్లును గాక, తగును గాక.
ఆమెన్, ఆమెన్.